అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవారు నెలసరి తర్వాత నీటిలో దీన్ని వేసి ఇంటిని శుభ్రం చేస్తే దోషాలన్నీ పోయి మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. మరి ఆ నీటిలో ఏం వేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికంటే ముందుగా ఆడవారికి నెలకు వచ్చే పీరియడ్స్కి కారణం బ్రహ్మ పెట్టిన శాపం. ఆ కథను మనం ఈరోజు తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో ఇంద్రుని దేవగురువైన బృహస్పతి కోపగించుకుంటాడు. అదే సమయంలో రాక్షసులు దేవలోకంపై దాడి చేయడానికి సిద్ధపడతారు. దానితో ఇంద్రుడు పారిపోయి బ్రహ్మ దగ్గరకు చేరుతాడు. అసలు దేవలోకానికి దాడి చేశారని తిరిగి తన లోకానికి తనకు ఇవ్వమని, దానికోసం ఏదైనా పరిష్కారం అర్థం సూచించమని కోరతాడు. దానికి బ్రహ్మదేవుడు బాగా ఆలోచించి ఒక మునీశ్వరుడికి సేవ చేయాలని సలహా ఇస్తాడు. ఈ రాజ్యం నీకు తిరిగి వస్తుందని చెప్తాడు. బ్రహ్మ సూచన మేరకు ఒక మునీశ్వరునికి సేవ చేయడం మొదలు పెడతాడు ఇంద్రుడు. ఆ మునీశ్వరుని తల్లి అసుర స్త్రీ, కాని ఆ విషయంలో ఇంద్రునికి తెలియదు. ఒకరోజు తన దేవలోకాన్ని అసురులు ఆక్రమించుకున్నారని ఆ మునీశ్వరుని దగ్గరకు ఇంద్రుడు ప్రస్తావిస్తాడు. అతను శాశ్వతంగా దేవలోకాన్ని అసురులకు ఇచ్చే మనడంతో కోపగించిన ఇంద్రుడు ఆ మునీశ్వరుని చంపుతాడు. అలా మునిని హత్య చేసినందుకు ఇంద్రుడికి బ్రాహ్మణ హత్య పాతకం చుట్టుకుంటుంది. ఇంకా అది తప్పించుకోవడానికి ఇంద్రుడు ఒక సంవత్సరం అంతా ఒక పువ్వులో దాక్కొని అక్కడి నుండి శ్రీ మహావిష్ణువు ప్రార్థిస్తాడు. మన బ్రహ్మహత్య పాతకం పోవాలంటే ఏం చేయాలని ఇష్టమైతేనే అడుగుతాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి ఇంద్రునికి కొన్ని సూచనలు చేస్తాడు. నీపై పడిన నిందల వల్ల నువ్వు అనుభవిస్తున్న భాగంలో కొంత భాగాన్ని చెట్లు, భూమి, నీరు, స్త్రీలకు పంచి కొత్త భాగాన్ని నువ్వు కూడా అనుభవించమని విష్ణు సలహా ఇస్తాడు. దానికి ఇంద్రుడు ఆ బాధలన్నీ ఒకేసారిగా తొలగిపోయేలా ఒకే వరాన్ని కోరతాడు. మీరు భూమి స్త్రీకి పంచుతాడు. ఆ శాపం కారణంగా చెట్లు కొన్నిసార్లు చనిపోయినట్లు మనకి కనిపిస్తాయి. కొన్నిసార్లు పూర్తిగా నశించిన చివరి దశలో చిగుర్లు వేస్తూ ఉంటాయి. అలాగే ఆ నీటిని కూడా శాపం కలగడం వల్ల మనం గంగా నదిలో కానీ మునిగితే ఆ గంగా నది యొక్క మన యొక్క పాపాన్ని ప్రలక్షణ చేస్తుంది. అలాగే నాలుగో భాగం శాపం స్త్రీలకు సంభవించడం వల్ల స్త్రీలకు ఋతుక్రమం అనేది వస్తుంది. కానీ స్త్రీ తన బిడ్డను తన కడుపులో నవమాసాలు మోసి ఆ బిడ్డకు జన్మనివ్వడం వలన సృష్టికి ఆధారభూతులుగా భూతులుగా నిలుస్తున్నారు.
ఆడవాళ్ళు మొదటిసారి రజస్వలం అయినప్పుడు ఆదివారం కానీ అయితే అది రోగిస్తూ సోమవారం నాడు సోమపతివ్రతగాను, మంగళవారం నాడు మగవుకు చింత, బుధవారం నాడు పుత్రుల నీతు, గురువారం నాడు కి కూడు సంపదలు, శుక్రవారం నాడు సంపదలు కలుగును, శనివారం నాడు పేదరాలుగా, పౌర్ణమి రోజు కానీ రజస్వలం అయితే పుట్టుభోగాలు, పాడ్యం నాడు కానీ రజస్వలం అయితే చవితి నాడు చతుర్రని గాను, పంచమి నాడు భాగ్యవతిగాను, షష్ఠి నాడు అతి కలహాలు, సప్తమి నాడు దశమి నాడు ఏకాదశి, త్రయోదశి నాడు చతుర్దశి నాడు కానీ రజస్వలం ఆడితే అది మునివర్లు అరుంధతితో చెప్పారు. ఆడవాళ్ళు ప్రతి నెల తప్పనిసరిగా నెలసరి అయిన నీటితో అయిన తర్వాత ఇది కానీ వేసి ఇల్లు శుభ్రం చేయాలి. అప్పుడు దోషాలన్నీ తొలగిపోతాయి. మూడు రోజులు ఇంట్లోకి వెళ్లకుండా ఉండేవారు. వీరిని పెద్దవారు చూసుకునేవారు. వీరికి మంచి ఆహారంతో విశ్రాంతిని ఇచ్చేవారు. దానివల్ల వాళ్ళు త్వరగా రికవరీ అయ్యేవారు. కానీ ఈ రోజుల్లో ఆడవారు కూడా కష్టపడుతున్నారు కాబట్టి వేరుగా కూర్చోవడం అనేది కుదరడం లేదు. కనుక ఇంట్లోకి వచ్చేస్తున్నారు. మొత్తం పోవడానికి అన్ని వస్తువులు ముట్టుకుంటున్నారు కాబట్టి నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఐదో రోజు తలస్నానం చేశాక ఇల్లంతా తడిగుడ్డ పెట్టి తుడవాలి. ఆ తుడిచే నీటిలో పసుపు, కర్పూరం రెండింటిని మనం పొడి వేసి వేయాలి. అంటే మనం పసుపు కర్పూరాన్ని పొడి చేసి రెండింటిని మిక్స్ చేసి నీటిలో వేయాలి. సాయంత్రం ధూపం వేయాలి. ప్రతి నెల చేసుకుంటే ఇలా చాలా మంచిది. ఇంట్లో ఉన్న లేటు లేదా ఎనర్జీ మొత్తం కంప్లీట్గా తొలగిపోతుంది. అమ్మాయి పుష్పావతి అయినప్పుడు జరపాల్సిన విధులు వివరంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మంచి సమయం చూసి వర్జం లేకుండా నేల మీద కొబ్బరి ఆకులు లేదా తాటాకుల చాప మీద పాత దుప్పటిని నలుగురు ముత్తైదుని నాలుగు వైపులా పట్టుకుని వేయాలి. తాటాకుతో బొమ్మ చేయాలి. తాటాకు దొరక్కపోతే కొబ్బరి ఆకుతో బొమ్మను చేసి బొట్టు పెట్టి పాత బట్టతో చీర కట్టాలి. రజస్వలం అయిన అమ్మాయికి పొడుగు బొట్టుతో బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టాలి. తెలుగు పాత చీర కట్టాలి. దాని మీద కొబ్బరి బోండం నుంచి తూర్పు దిశగా కూర్చోబెట్టాలి. అమ్మాయితో పారాణి నీళ్ళలో రెండు చేతులు ముంచి అమ్మాయి వెనుక ఉన్న గోడకు వెనుకకు తిరగకుండా రెండు చేతులు ముద్ర వేయాలి. రోట్లో వేసి తొక్కాలి. చిమ్మిలి అనగా బెల్లం, తెల్ల నువ్వులు, ఎండ కొబ్బరి ఈ మూడు కలిపితే మనం చిమ్ములు తయారు చేసుకోవాలి. చిమ్ములు చిన్న చిన్న ఉండలుగా అంటే ఒక మూడు వందలు అలా చిన్న చిన్న ఉండలు తయారు చేసి అమ్మాయికి పెట్టాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు నానబెట్టిన బియ్యాన్ని నీరు వంపేసి ఆ బియ్యం, కొబ్బరి, బెల్లం, చిమ్మిలి, అరటి పండ్లు, తాంబూలం ఇవ్వాలి. ఆ అమ్మాయికి అరటి పండ్లు పెట్టకూడదు. అమ్మాయికి హారతి ఇవ్వాలి. కారం వస్తువులు పెట్టకూడదు. స్వీట్స్ పెట్టవచ్చు. పొద్దున్న సాయంత్రం చిమ్మిలి తొక్కి రోలుకి అమ్మాయికి హారతి ఇవ్వాలి. ఈ విధంగా మూడు రోజులు చేయాలి.
రజస్వలం అయిన నాలుగవ రోజు చాకలి లేదా పెద్ద ముత్తైదులతో నీళ్లు పోయించాలి. మొదటి తాలే తలస్నానం అయ్యాక ఆ గదిలో సామాన్లంతా శుభ్రం చేసి రెండోసారి నీళ్లు పోయాలి. బ్రాహ్మణుడి చేత పుణ్యవచనం చేయించాలి. దుప్పటి పట్టుకున్న నలుగురు ముత్తైదులకు భోజనం పెట్టాలి. భోజనం తప్పనిసరిగా బచ్చల కూర అట్లు ఉండాలి. అమ్మాయికి చిన్న అట్లు మూడు పెట్టి తుంచకుండా తినమని చెప్పాలి. ఈ రోజు అన్ని వస్తువులు తినవచ్చు, కానీ అరటిపళ్ళు మాత్రం రెండు నెలల వరకు తినకూడదు. తలస్నానం అయిన రోజున పేరంటం చేయాలి. కొత్త తెల్లచీర అంచు ఉన్నది లేకుండా ఆ అమ్మాయి కట్టి హారతి ఇవ్వాలి. పవిట కొంగును ముందుకు పట్టుకోమని ఒడిగంట కట్టాలి. అందులో హాఫ్ కేజీ బియ్యం, గుప్పెడు పెసరపప్పు, రెండు పసుపు కొమ్ములు, చిన్న కంద పిలక మనం పెట్టాలి. ఆ తర్వాత ఆ కంద పిల్లలను భూమిలో పాతి పెట్టమని బియ్యం పెసరపప్పు ఇంట్లో వండవచ్చు. ఒడిగంట పెట్టిన తర్వాత బొట్టు పెట్టి పరికిణి జాకెట్ పెట్టాలి. శనగలు, అరటిపళ్ళు, చింగిలి ఉండలు ఇవ్వాలి. ఈరోజు ఈ వీడియో ఆడవాళ్ళు నెలసరి వచ్చిన తర్వాత నీటిలో కానీ మనం కర్పూరం పసుపు వేసి ఇల్లును కానీ శుభ్రం చేసి ఆ రోజు సాయంత్రం కానీ ధూపం వేస్తే ఇంట్లోకి డబ్బు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.